Hi friends, welcome to my channel. Junior N T R director Prashanth Neel కాంబినేషన్లో ఒక సినిమా రాబోతున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఈ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ పరిశీలనలో ఉంది. ఈ మూవీని మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీపై భారీ అంచనాలు అయితే ఉన్నాయి. దేవరా మూవీతో భారీ హిట్ కొట్టిన ఎన్టీఆర్ తర్వాత వార్ టూ మూవీలో అయితే బాలీవుడ్ మూవీలో అయితే నటిస్తున్నారు. ఈ మూవీలో హృతిక్ రోషన్తో పాటు నటిస్తున్నారు. ఈ మూవీ ఆగస్ట్ పద్నాలుగు రిలీజ్ అవుతుంది. దాని తర్వాత ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో మూవీ రాబోతుంది. ఈ మూవీ షూటింగ్ అయితే శరవేగంగా జరుగుతుంది. రీసెంట్గా ఈ మూవీ రెండు వేల మందితో జూనియర్ ఆర్టిస్టులో ఒక ఫైట్ అయితే చిత్రీకరించారని తెలుస్తుంది. రీసెంట్గా మళ్ళీ రెండు రోజుల క్రితం నుంచి మనకి ఒక పోలీస్ స్టేషన్లో ఒక యాక్షన్ సీన్ అయితే తీస్తున్నారంట. దీనికి సంబంధించిన న్యూస్ అయితే బయటకు వచ్చింది. ఈ యాక్షన్ సీన్లో ఫైవ్ హండ్రెడ్ జూనియర్ ఆర్టిస్టులు అలాగే ఎన్టీఆర్ గారు పాల్గొన్నట్టు తెలుస్తుంది. సో ఈ సీన్ సినిమాకి హైలైట్గా నిలవబోతుందంట. సో ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఈ మూవీపై భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఇక ఈ మూవీ మనకి జూన్ నెలలో, అంటే వచ్చే సంవత్సరం జూన్ నెలలో విడుదల కాబోతుంది. భారీ బడ్జెట్తో అయితే ఈ మూవీ అయితే రాబోతుంది అనమాట. కేజీఎఫ్, సలార్ మూవీతో మంచి క్రేజ్ చేసుకున్న దర్శకుడు ఇప్పుడు ఎన్టీఆర్తో చేయబోతున్నారు. సో దాంతో ఈ మూవీపై భారీ అంచనాలు అయితే ఉన్నాయి. సో ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.